చాలా బాగుంటాయండి, ప్యూర్ కాటన్ వస్తాయి.
ఉమ్,
అలా మీకు యాభై టాపులు కావాలన్నా వంద టాపులు కావాలన్నా కావాలన్నా ఇస్తాము మేము.
ఉమ్,
ఇందులో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వస్తాయండి సైజులు.
ఉమ్.
రేటు కూడా తక్కువ అండి, నూట తొంభై ఐదు రూపాయలు పడుతుందండి.
ఎంత?
జరీ బార్డర్, ఇది కూడా డిజిటల్ దుపట్టా, ఇక్కడ పెద్ద వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఐటమ్స్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు excellent item Pongal collection.
రెండు వందల ముప్పై ఐదు రూపాయలు.
X L double X రెండు వందల ముప్పై ఐదు full free size X L double X L, X L four X L five X L వస్తాయి.
um, ఉమ్.
Three X L four X L five X L ఒకటే రేటు, మీకు టూ హండ్రెడ్ పడతాయి. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వచ్చి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పడతాయి. ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్ రెండు వందల నలభై.
రెండు వందల నలభై మారుతున్నాయి చూడండి,
ప్రతి డిజైన్ ఒకదాని కూడా సంబంధం ఉండదండి, అంతా హ్యాండ్ వర్క్. ఇది మనకి హ్యాండ్ వర్క్ అండి, విత్ లైనింగ్ అండి.
ఎంత బాగున్నాయి.
ఇది కూడా
హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి.
ఉమ్,
మల్చందిరిలో ఇది ఇది మల్చందిరిలో హెవీ. ఇందులో కలర్ చార్ట్ ఇదిగోండి, ఇదిగోండి చున్నీ, ఇదిగోండి చున్నీ కూడా రెండున్నర మీటర్లు వస్తాయి, రెండు మీటర్ల పైన ఉంటుంది.
ఉమ్, ఉమ్. Thread work చాలా బాగుంది.
thread work super ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి.
ఉమ్,
చున్నీలు కూడా పెద్దవి ఉంటాయి.
ఉమ్.
ఇందులో ఎల్ వస్తాయండి, ఎక్స్ఎల్ వస్తాయండి, డబుల్ ఎక్స్ఎల్ వస్తాయండి, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తాయండి.
షాప్ అడ్రస్ చెప్తాను వినండి. Rajahmundry Thadithota తూర్పు గేటు, తూర్పు గేటుకి మూడవ లైన్ లోని షాప్ నెంబరు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు అండి. Wholesale and retail shop అండి, నాగసాయి సంతోషి టెక్స్టైల్స్ అండి. ఈ వీడియోలో మీకు రెండు వేల ఐదు వందలు మూడు వేలు గల త్రీ పీస్ సెట్స్ టాప్స్ అయితే కేవలం మనకి పన్నెండు వందలు పదిహేను వందలకు వస్తున్నాయండి. టాప్స్ అయితే కనుక నూట నలభై రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. అన్ని కూడా సూపర్ క్వాలిటీలో తక్కువ ప్రైస్ లో ఉన్నాయండి. ప్రైస్ తో సహా చెప్తున్నాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎక్కువగా మనం వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి ఈ షాపు. హాయ్ అండి అందరికి. మనమైతే Rajahmundry Thadithota తూర్పు గేటు నాగసాయి సంతోషి టెక్స్టైల్స్ లో ఉన్నామండి. గేటు షాప్ నెంబరు నూట ఇరవై రెండు ఇంకో మేడ పైన.
మేడపైన
ఆల్రెడీ ఆ షాప్ ని మన ఛానల్లో అయితే ప్రమోట్ చేశానండి. సార్ ఎలా రెస్పాండ్ అయ్యారు? మన వాళ్ళు వచ్చారా?
వచ్చారమ్మా,
ఈ షాపు కొత్తగా ఓపెన్ చేశారండి, డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఇప్పుడు మనం వీడియో తీస్తున్న షాపు.
ఓపెన్ చేశారు.
తూర్పు గేట్ దగ్గర మేడ పైన నూట ఇరవై రెండు. అక్కడ నైటీలు ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటాయి. మీరు ఎక్కడికి వచ్చినా అక్కడికి వచ్చినా పర్వాలేదు. ఇప్పుడైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మనము two piece sets, three piece sets అన్ని చూపిస్తాం డ్రెస్సులు.
అన్నీ ఉన్నాయి మొత్తం డ్రెస్సులు,
వీడియో అలా లాస్ట్ వరకు చూడండి.
టాప్స్, లెగ్గిన్స్, టూ పీసులు, త్రీ పీసులు, కార్డ్ సెట్లు, నైట్ డ్రెస్సులు అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే ఓకే
మొత్తం అన్ని రకాలు పెట్టేసాం.
అన్ని రకాలు ఈ వీడియోలో పెట్టబోతున్నాము. ప్రైస్ తో సహా చెప్తాము, వీడియో లాస్ట్ వరకు చూడండి. అలానే సార్ కొరియర్ చేయాలంటే మినిమం బిల్ ఎంత చేయాలి సార్?
మినిమం ఏదన్నా ఆర్ఎస్ స్పెషల్ తీసుకోవాలి.
ఆరు పీసులు మినిమం మూడు వేల నుంచి బిల్ చేయాలి.
చేయాలి
కొరియర్ ఛార్జెస్ మీవేనండి, ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. వీడియో అలా లాస్ట్ వరకు చూడండి.
అమ్మా. ఈ టాపులు రేయన్ క్లాత్ అమ్మా, మంచి క్వాలిటీ, రేయన్లో హెవీ క్వాలిటీ, లివా కంపెనీ అమ్మా. ఈ టాప్ వచ్చి మనకి వన్ ఫార్టీ పడుతుంది. ఇవేంటంటే మినిమం పన్నెండు పీసులు తీసుకోవాలి.
పన్నెండు తీసుకోవాలి.
మినిమం పన్నెండు పీసులు తీసుకుంటే మీకు ఆ రేట్ పడుతుంది.
ఓకే,
హోల్సేల్ రేట్ అనమాట, అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు. విడిగా తీసుకుంటే మీకు ఆ రేటుకి రావు, పన్నెండు పీసులు తీసుకుంటేనే ఆ రేటుకి వస్తాయి.
అవును
ఇలా డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి.
అవును.
వన్ ఫార్టీ పడతాయి. సైజులు కూడా మీకు ఎక్స్ఎల్ ఉంటాయి, డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. L, X L, double X L, double X L ఏదైనా సరే ఒకటే రేటు నూట నలభై.
X L, L, X, double X L వరకు ఉంటాయి.
కట్స్ వస్తాయి, సైడ్ కట్స్ వస్తాయి.
సైడ్ కట్స్ అయితే వస్తాయి డ్రెస్ కి. అవును.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. ఇది కూడా లెవా company cloth, three X L అండి ఇది. ఇవి కూడా మీకు three X L, four X L, five X L వస్తాయి. Three X L, four X L, five X L ఒకటే రేటు. మీకు టూ హండ్రెడ్ పడతాయి.
Two hundred.
Two hundred పడితే ఏదైనా డజన్ తీసుకోవాలి.
పన్నెండు తీసుకుంటేనే టూ హండ్రెడ్కి వస్తుంది.
పన్నెండు తీసుకుంటేనే టూ హండ్రెడ్ పడతాయి. Double X, triple X L, four X L, five X L. Super designs అన్ని లేటెస్ట్ డిజైన్స్, ఇంకా లేటెస్ట్ ప్యాటర్న్. ఈ ఫ్రాక్ మోడల్ టాప్స్ అమ్మా. ఇందులో ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి. మనకి ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వచ్చి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పడతాయి. కలర్ చార్ట్ డిజైన్స్ అలా వస్తాయమ్మా. ఇవి కూడా పన్నెండు పీసులు తీసుకుంటే మీకు ఆ రేటు పడతాయి,
పన్నెండు పీసులు తీసుకుంటేనే రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పడతాయి.
ముప్పై ఐదు పడతాయి. ఇదొక ఇదొక వెరైటీ అండి. ఫ్రంట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది ఇది. ఇది వచ్చి రెండు వందల అరవై ఐదు,
రెండు వందల అరవై ఐదు.
రెండు వందల అరవై ఐదు. ఇది కూడా ఫ్రాక్ మోడలే. ఇందులో కూడా ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి. ఇందులో కూడా మనకి triple X L, four X L, five X L ఉంటాయి. అవి మనకి నలభై ఐదు రూపాయలు పెరుగుతాయి. అవి కూడా మీకు చూపిస్తాను ఐటమ్.
ఓకే.
అందులో ఎంబ్రాయిడింగ్లో ఓపెన్ చేసింది ఇదిగోండి, మీకు రెండు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే.
మంచి క్వాలిటీ అండి. ఐటమ్ సూపర్ ఉంటుంది, మ్యాచింగ్ కూడా సూపర్ ఉంటుందండి. ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్ రెండు వందల నలభై విత్ లైనింగ్తో వస్తాయండి.
రెండు వందల నలభై.
ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్ క్రష్ అండి. క్రష్ ఐటెంలో లేటెస్ట్. ఇందులో కలర్ చార్ట్ డిజైన్స్ అన్ని డిజిటల్ వస్తాయండి. ఇలా వస్తాయి, డిఫరెంట్గా ఉంటాయి. పార్టీ వేర్గా కూడా వేసుకోవచ్చండి, బాగుంటాయి. Two forty. ఇవి కూడా పన్నెండు పీసులు తీసుకుంటే మనకు ఆ రేట్ పడతాయి. ఇప్పుడు ఈ వైట్ టాపులు తెప్పించామండి క్రిస్మస్ సందర్భంగా, మంచి చాలా బాగుంటాయండి. ప్యూర్ కాటన్ వస్తాయి. అలా మీకు యాభై టాపులు కావాలన్నా వంద టాపులు కావాలన్నా కావాలన్నా ఇస్తాము మేము. ఇందులో ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వస్తాయండి సైజులు. రేటు కూడా తక్కువ అండి, నూట తొంభై ఐదు రూపాయలు పడుతుందండి టాప్.
ఎంత? నూట తొంభై ఐదు.
ఓ పన్నెండు పీసులు తీసుకోవాలండి, సైజుకి పన్నెండు పీసులు తీసుకోవాలి. ఇలా డిజైన్స్ మారుతాయండి. ఫుల్ వైట్ మంచి కాటన్ అండి, చికెన్ అండి, చికెన్ ఎంబోజ్ అంటారు దీన్ని. ఇలా వస్తాయి డిజైన్స్ అన్ని. ఇంకా ఇదొక మోడల్. అందులోనే ఇది అయిపోయాక అందరికీ
ఇవి కూడా అన్ని నూట తొంభై ఐదేనా సార్?
ఇవన్నీ నూట తొంభై ఐదు రూపాయలు. పన్నెండు పీసులు తీసుకోవాలి, మినిమం పన్నెండు పీసులు.
వైట్ టాపుల్లోనే
వైట్ టాప్లోనే ఫ్రాక్ మోడల్ అండి. మీకు ఇప్పుడు క్రిస్మస్కి మీకు స్పెషల్ ఐటమ్ అండి ఇది.
మీకు అత్తమని దొరకవు, కావాల్సిన వాళ్ళు బేగా వచ్చి తీసుకోండి. ఎందుకంటే సరుకు అత్తమని దొరకదు. ఈ సరుకు చాలా బాగుంటుంది. క్లాత్ చూడండి ఎంత బాగుంటుంది.
అవును, చాలా బాగుందండి.
ఐటమ్ ఐటమ్ సూపర్ ఉంటుందండి. అంటే ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది, ఎక్కువ అయిపోతుంది. మంచి రేయాన్ మీద హెవీ క్వాలిటీ అండి. మీకు సెల్ఫ్ సీక్వెన్స్ వస్తుంది, సెల్ఫ్ సీక్వెన్స్ అంటారు దాని.
అవును, థ్రెడ్ వర్క్ వచ్చింది.
థ్రెడ్ వర్క్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చి మనకి మూడు వందల పది రూపాయలు పడుతుంది.
మూడు వందల పది.
మూడు వందల పది విత్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి సైజులు.
ఓకే,
సైజు కూడా చాలా బాగుందండి, కంపెనీ కూడా మంచిదండి. ఆర్పీ క్రియేషన్స్ అని చాలా బాగుంటుంది ఐటమ్. ఇదిగోండి ఫుల్ వైట్. ఇవి నమ్మో కంపెనీ అండి. క్యాట్లాగ్ ఐటమ్ అండి, ఎన్ని టాప్సే చాలా బాగుంటుంది ఐటమ్. కోల్ ఎంత ఇది చిన్న టాపు. ఇందులో X L, double X L, triple X L, four X L, five X L కూడా ఉంటాయండి. మోడల్ ఇదిగోండి, క్లాత్ చూడండి. ఇది నమ్మో కంపెనీ టాప్స్ అండి. మోడల్స్ చూడండి, లేటెస్ట్ మోడల్, ఫుల్ ఫ్రాక్ మోడల్. కింద ఇలా మనకు వస్తుంది బార్డర్ స్టైల్, హెవీ గ్యారంటీ, బాగా పెద్దది వస్తుంది సైజు.
అవును,
హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్. క్యాట్లాగ్ ఐటమ్ అండి.
ఎంత పడుతుంది సార్?
ఇది ఐదు వందల పదిహేను పడుతుంది. ఆరు పీసులు తీసుకోవాలి. క్యాట్లాగ్ ఇలా పన్నెండు పీసులు ఉంటాయి, పన్నెండు తీసేసుకోవాలి. ఇలా ఒకదాని కూడా సంబంధం ఉండదు, అన్ని డిజైన్స్ వస్తాయి.
ఓకే, చూడండి కలర్స్ డిజైన్స్ వేస్తున్నారు, చాలా బాగున్నాయండి అసలు.
స్పెషల్గా ఉంటాయి టాప్స్. అలా వస్తుందండి ఐటమ్, చాలా బాగుంటుంది. దీన్ని వెర్టికల్ క్లాత్ అంటారు. టాప్ వచ్చి అంబ్రెల్లా అండి. అంబ్రెల్లా ఫుల్ ఫ్రీ సైజు, మంచి క్వాలిటీ అండి. ఇది ఎక్సెల్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్ చూసారు మీకు ఎంత ఎంత గేజ్ వచ్చిందో, బాగుంటుంది.
గేర్ వచ్చిందో చూడండి. అవును అవును.
కలర్స్ ఇవ్వండి.
ఎంత పడుతుంది సార్?
ఇవాళ బ్యాగ్కి ఎనిమిది పీసులు ఉంటాయండి, ఎనిమిది తీసేసుకోవాలి. ఎనిమిది తీసుకుంటే మనకి పడే రేటు మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
మూడు వందల ముప్పై ఐదు.
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. ఐటమ్ సూపర్ ఉంటుంది. కలర్ చార్ట్ ఇవ్వండి, ఇంకా కలర్ చార్ట్ ఉంటాయండి ఇందులో. క్యాట్లాగ్ ఇదిగోండి, ఇలా వస్తాయి.
బా, కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయండి. అన్ని కూడా మీకు సేల్ అయిపోతాయి లాస్ట్ డ్రెస్ వరకు కూడా. చాలా బాగున్నాయి.
క్లాత్లు మంచి క్లాత్లు అండి.
ఇక్కడ క్లాత్ కూడా మనం ప్యూర్.
వెర్టికన్ అండి, దాన్ని వెర్టికన్ క్లాత్ అంటారు.
అవును.
వేరే టాప్లు అండి ఇవి, చాలా బాగుంటాయి. దీన్ని ఇది చందు చందేరి టాప్ అండి. టాప్ ఇంకా వేసుకుంటే అసలు వేసుకున్నట్టే ఉండదండి.
చాలా బాగుందండి బాబు అసలు.
విత్ లైనింగ్ వస్తుంది. మల్చందేరి
మల్చందేరి.
మల్చందేరి అండి, చాలా బాగుంది. పార్టీ వేర్ ఐటమ్ అండి, మంచి డిఫరెంట్ ఐటమ్ అండి.
మనకి రిటైల్ కౌంటర్ మీరు పన్నెండు వందలు అమ్ముకోవచ్చు టాప్. మనకు హోల్సేల్ రేట్ పడుతుందండి.
అవును. ఉమ్,
హోల్సేల్ రేట్ వచ్చి మనకి ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. అలా సెట్ అండి, అలా సెట్ తీసుకుంటే నా రేటు.
ఓకే. అవును, చాలా బాగుంది.
మల్చందేరి అండి, మల్చందేరి హ్యాండ్ ఫుల్ వర్క్ అండి.
ఉమ్,
వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంకా మీరు విత్ లైనింగ్ కూడా వస్తుంది.
ఉమ్, డ్రెస్ కి లైనింగ్ కూడా.
మల్చందేరి లైనింగ్ కూడా లైనింగ్ వస్తుంది. మంచి సూపర్ ఐటమ్ అండి. చూస్తున్నారు అందరూ.
ఉమ్,
ఇందులో three X L, four X L, five X L వచ్చినాయండి.
ఉమ్,
మనకి రేటు కూడా వీలండి. ఇలా కట్ట చేసేసుకుంటే బ్యాగ్కి ఎనిమిది ఉంటాయండి. ఎనిమిది తీసుకుంటే మనకి మూడు వందల అరవై రూపాయలు పడతాయి.
ఉమ్,
Three X L, four X L, five X L ఒకటే రేట్ అండి.
ఉమ్,
ఇందులో త్రీ ఫోర్ ఫైవ్ కదా వచ్చింది. ఫైవ్ ఎక్స్ఎల్ అండి. హాట్ సెట్లు, హాట్ సెట్లు బాగా వాడుతున్నారు మీరు.
ఉమ్,
ఇలా బయటకు వచ్చినప్పుడు వేసుకున్నప్పుడు బాగుంటే సైజ్ చూడండి, మా దగ్గర సైజ్ ఎంత బాగుంటుందో, క్వాలిటీ చూడండి ఒకసారి.
ఉమ్.
లివా కంపెనీ క్లాత్ అండి. ఇది టాప్ అండి, ఇది బాటమ్ అండి.
చాలా బాగుంది. ఉమ్, ఉమ్.
బాటమ్ కూడా లూజ్ చాలా బాగుంటుంది. కొద్దిగా పుష్టిగా ఉన్న పిల్లలకి మూడు వందల అరవై.
ఎంత పడుతుంది అన్నారు సార్? మూడు వందల అరవై.
ఎందుకంటే త్రీ ఎక్స్ఎల్ బాటమ్ చూడండి. ఇందులో ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయండి,
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే.
చాలా బాగుంటాయండి. డైలీ వేర్ చాలా బాగుంటాయి. వాకింగ్ వెళ్ళినప్పుడు వేసుకునే కూడా చాలా బాగుంటాయి. కార్డ్ సెట్ ఇది ఒక ఐటమ్, సూపర్ ఉంటుంది ఐటమ్.
ఉమ్,
మంచి కలర్స్ అండి, మంచి అఫీషియల్ కలర్స్.
చాలా బాగుంది చూడండి.
రెండు వందల తొంభై రూపాయలు అండి.
రెండు వందల తొంభై.
తొంభై రెండు వందల తొంభై రూపాయలు ఇలా కట్ట తీసుకోవాలండి.
ఉమ్, కట్టలో ఎన్ని ఉంటాయి సార్?
కట్టకి నా ఎనిమిది, నాలుగు, ఎనిమిది, పన్నెండు అలా ఉంటాయి.
ఉమ్, మనం కట్ట మొత్తం తీసుకుంటేనే ఈ ప్రైస్ పడుతుంది.
కట్ట తీసుకుంటే మనకి ఆ రేట్ పడుతుంది రెండు వందల తొంభై కార్డ్ సెట్.
ఉమ్, ఓకే.
అదొక వెరైటీ. ఇంకొన్ని అందులో డిజైన్స్ ఇలా వస్తాయి.
ఉమ్,
ఇలా కట్టకి నాలుగేసి వస్తాయండి. అలా ఇమ్మన్నా అలా ఇచ్చేస్తాం. ఇంకొన్ని ఇదొక వెరైటీ. ఇలా త్రీ డిజైన్స్ అండి అందులో. ఇట్లా మీకు డిఫరెంట్ ఐటమ్ అండి.
ఉమ్,
ఇది ఆఫీస్ వేర్ కూడా వేసుకెళ్ళిపోవచ్చు.
ఉమ్,
వెర్టికన్ మీద కార్డ్ సెట్ అండి.
ఉమ్.
వెర్టికన్ క్లాత్ మీద కార్డ్ సెట్ ఫుల్ లెంత్ అండి.
అబ్బా, ఎంత బాగుందో చూడండి.
ఫుల్ లెంత్ ఐటమ్ చాలా బాగుంటుంది.
లెంత్ కూడా ఆ,
ఫుల్ లెంత్ కార్డ్ సెట్ అండి. సూపర్ ఉంటుందండి ఐటమ్.
ఉమ్. ఎంత పడుతుంది సార్?
ఇది మనకి పడతాయండి
ఆరు వందలు.
ఆరు వందల ఇరవై, ఆరు వందల ఇరవై రూపాయలు పడతాయండి.
ఆరు వందల ఇరవై రూపాయలు. ఉమ్.
డిజైన్స్ ఐటమ్ సూపర్ ఉంటాయండి. ఇందులో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వస్తాయండి. ఎల్లో, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వస్తాయండి. ఇందులో వెర్టికల్లో కార్డ్ సెట్ ఫుల్ లెంత్ అండి. త్రీ పీస్ ఐటమ్ మల్చందేరి.
ఉమ్,
ఇది కూడా మల్చందేరిలో లేటెస్ట్ ఐటమ్.
ఓకే.
టాప్ అంతా full work, neck work, bottom కూడా వర్క్ అండి.
ఉమ్. నెక్ దగ్గర హెవీ వర్క్ వచ్చింది మనకి.
హెవీ వర్క్, బాటమ్ కూడా వర్క్ అండి.
ఆ, ఇక్కడ కూడా వర్క్ అయితే వచ్చింది.
దుపట్టా కూడా మీకు చాలా బాగుంటుంది. డిజిటల్ దుపట్టా అండి.
ఉమ్. అబ్బా, చాలా బాగుంది దుప్పటా అయితే చూడండి.
మల్చందేరి అండి, సూపర్ ఉంటుంది ఐటమ్. దుపట్టా కూడా పెద్ద వస్తుంది.
ఉమ్.
ఐటమ్స్ సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఎక్సలెంట్ ఐటమ్ పొంగల్ కలెక్షన్ ఇవన్నీ కూడా.
అవును.
ఇవ్వండి.
ఎంత పడుతుంది సార్?
ఇది మనకి ఇలా కట్ట చేసేసుకుంటే అండి ఐదు వందల తొంభై, నాలుగు వందల తొంభై రూపాయలు.
నాలుగు వందల తొంభై. ఏంటి సార్ బాబు ఇంత తక్కువ ప్రైస్ ఉంది?
కట్ట తీసుకోవాలండి. కట్ట తీసుకుంటే నా రేటు ఆ రేటు నాలుగు తొంభై.
కట్ట తీసుకుంటే ఈ ప్రైస్ అయితే పడుతుంది.
ఇందులోనే అందులో నాలుగు తొంభై, నాలుగు తొంభైలో అయ్యండి.
ఇప్పుడు చూపించాం కదండి, అందులోనే ఇదొక డిజైన్ నాలుగు వందల తొంభై రూపాయలు త్రీ పీస్ సెట్స్. ఇగో
ఏదైనా సరే కట్టలు తీసుకోవాలండి. పన్నెండేసి పీసులు, నాలుగు ఎనిమిది పీసులు అలా కట్టలు అలా తీసుకుంటే ఆ రేటు పడుతుంది నాలుగు తొంభై.
ఇలా కట్ట తీసుకుంటేనే
ఇవ్వండి
వ్యాపారం చేసుకునే వాళ్ళకి భలే ఉంటదండి అసలు. త్రీ పీస్ సెట్ నాలుగు వందల తొంభై రూపాయలు అంటే మీరు కళ్ళు మూసుకుని అమ్ముకోవచ్చు.
నాలుగు తొంభై రూపాయలు,
ఆరు వందలకి అమ్ముకోవచ్చు ఈజీగాను.
ఆరు వందలు ఈజీగా అమ్ముతుంది. సూపర్ ఉంటుంది ఐటమ్. విత్ డిజిటల్ దుపట్టా వస్తాయి, ఎవరికి వస్తాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి.
నెక్ దగ్గర కూడా హెవీ వర్క్ కూడా వచ్చాయి కాబట్టి క్వాలిటీ కూడా లైనింగ్ తో మళ్ళీని.
విత్ లైనింగ్, టాప్తో కూడా టాప్ కూడా లైనింగ్ ఉంటుంది,
అవును, టాప్ కి లైనింగ్ కూడా ఉంటుంది చూడండి.
టాప్ లైనింగ్ కూడా ఉంటుంది చూడండి.
కళ్ళు మూసుకుని తీసుకుని ఆరు వందలకి మీరు సేల్ చేసేసుకోవచ్చు.
ఇది కూడా మల్చందేరి అంటారు దీన్ని కూడా. ఇదిగోండి లైనింగ్, ఇదిగోండి లైనింగ్ విత్ లైనింగ్.
అవును
చున్నీ కూడా చాలా బాగుంటుంది, పెద్ద వస్తాయి చున్నీలు.
అవును
చున్నీ కూడా మీకు చందేరియే, సూపర్ ఉంటుందండి ఐటమ్.
అవును.
నాలుగు తొంభై. ఇందులోనే ఇది ఒక వెరైటీ అండి, వెర్టికల్ మీద వస్తుంది, త్రీ పీస్ ఐటమ్. దీన్ని వెర్టికల్ క్లాత్ అంటారు. ఇంకా పట్టు శారీ లాగా ఉంటుంది ఐటమ్.
అలాగే ఉంది చూడండి. కింద ఇక్కడ కూడా వర్క్ అయితే వచ్చిందండి.
వెర్టికల్ బాటమ్ కూడా వర్క్ వస్తుంది, అది బాటమ్ అండి. ఇంకొన్ని దుపట్టా, ఇదిగోండి దుపట్టా విత్ జరీ బార్డర్. ఇది కూడా డిజిటల్ దుపట్టా.
డిజిటల్ వచ్చింది. అవును
దుపట్టాలు కూడా పెద్దవి ఉంటాయండి, రెండున్నర మీటర్లు రెండు పావు మీటర్లు పైన ఉంటాయి.
అవును.
ఐటమ్ సూపర్ ఉంటుందండి. ఇది కూడా మీకు రేట్ రీజనబుల్ అండి, ఆరు వందలు పడుతుందండి.
ఆరు వందలు.
ఆరు వందలు కట్టలు తీసుకోవాలండి, పన్నెండు పీసులు తీసుకోవాలి. కట్టకి ఇలా నాలుగైదు ఉంటాయండి, ఒక డిజైన్కి నాలుగైదు సెట్లు వస్తాయండి. అలా మీరు తీసుకుంటే మీకు ఆ రేట్ ఇస్తాను, ఆరు వందలు wholesale rate.
Okay.
Hand work అండి, హ్యాండ్ వర్క్ అన్ని కొందన్సే. ఇది ఒక వెరైటీ అమ్మా. ఇది కూడా వెర్టికన్ క్లాత్లో, వెర్టికన్ క్లాత్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అబ్బా హైలైట్ గా ఉంది అసలు.
హ్యాండ్ వర్క్ అండి, బీడ్స్తో కుట్టించినాయండి, చాలా బాగుంటుంది.
అవును.
హ్యాండ్ వర్క్ అండి, విత్ లైనింగ్ అండి. ఇది కూడా ఇది కూడా లైనింగ్తో సహా వస్తుంది, టాప్ లైనింగ్ వస్తుంది.
డ్రెస్ కి లైనింగ్ వస్తుంది.
ఇప్పుడు ఫ్యాషన్ ఏంటంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఫ్యాషన్.
టాప్ ఇప్పుడు అందరు ఇలానే వేసుకుంటున్నారు.
దానికి ఆపోజిట్ ఇప్పుడు చున్నీ దుపట్టా కూడా కాంట్రాస్ట్ అండి, దుపట్టా కూడా డిజిటల్ అండి.
అవును.
ఇది కూడా మీకు రేటు చాలా వీలండి, ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఆరు వందల యాభై.
ఆరు వందల యాభై ఏదైనా సరే పన్నెండు పీసులు తీసుకోవాలండి మేడం గారు. ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లు మీకు చెప్తున్నాం.
ఇప్పుడు చెప్తున్నవన్నీ హోల్సేల్ అండి, కానీ భలే ఉన్నాయండి బాబు డ్రెస్సులు,
ఏదైనా సరే హోల్సేల్ రేట్లు పన్నెండు పీసులు తీసుకోవాలి. కలర్స్ అన్నీ చాలా బాగుంటాయండి. ఇవ్వండి ఇలా
చాలా బాగున్నాయి. నెక్ దగ్గర డిజైన్స్ కూడా మనకి ప్రతి డ్రెస్ కి మారుతున్నాయి చూడండి,
ప్రతి డిజైన్ ఒకదాని కూడా సంబంధం ఉండదండి, అంత హ్యాండ్ వర్క్ ఇది. మనకి ఆరు వందల యాభై రూపాయలు పడితే మంచి క్వాలిటీ విత్ లైనింగ్తో సహా, టాప్ లైనింగ్ ఉంటుంది.
ఎంత బాగున్నాయో చూడండి.
ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తాయండి ఇందులో.
ఉమ్,
ఎమ్ ఎమ్ కానించి ఉన్నాయండి ఇందులో.
ఉమ్,
M, L, X L, double X L అన్నిట్లకి ఒకటే రేటు.
ఉమ్, ఉమ్.
మీకు పడే రేటు ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల ఆరు వందల యాభై.
ఇలా పన్నెండు తీసేసుకోవాలి
ఉమ్. తీసుకుంటేనే ఆ ప్రైస్.
ఆ రేటు. ఈ నమో కంపెనీదండి టాపు, చాలా హెవీ క్వాలిటీ అండి.
ఉమ్,
మల్చందేరులో చాలా క్వాలిటీలు ఉంటాయండి. మల్చందేరులో హెవీ క్వాలిటీ అండి.
ఉమ్,
ఐటమ్స్ చూడండి ఎంత బాగుంటుందో. ఇది విత్ లైనింగ్ వస్తుంది. డిజైన్ చూసుకోండి, అంతా హ్యాండ్ వర్క్ అండి.
ఉమ్, ఉమ్.
విత్ లైనింగ్ మల్చందేరి,
ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, చాలా బాగుంది.
అంతా హ్యాండ్ వర్క్ అండి.
నెక్ దగ్గర కూడా వర్క్ వచ్చింది, వీ నెక్ వచ్చి చాలా బాగుంది.
నెక్ కూడా చాలా బాగుంటుందండి. అండి మీకు దీనికి హైలైట్ ఏంటంటే ప్యాంటు హైలైట్ అండి, దుపట్టా చాలా హైలైట్ అండి.
ఉమ్.
Dupatta cut work,
చూడండి ఎంత బాగుంది అసలు, కట్ వర్క్ వచ్చింది.
cut work dupatta full work అండి.
ఉమ్,
మంచి అఫీషియల్గా ఉంటుంది, గ్రాండ్ ఐటమ్ అండి.
ఉమ్. అబ్బా, చిన్న చిన్ని లవ్ సింబల్స్ లా వచ్చాయి, చాలా బాగుందండి అసలు. ఎంత పడుతుంది సార్?
రావాకుల డిజైన్. ఇది వచ్చి మనకి ఇలా కట్టకి ఆరు ఉంటాయండి, ఆరు తీసేసుకోవాలి.
ఉమ్,
పదకొండు వందల యాభై రూపాయలు పడుతుందండి.
పదకొండు వందల యాభై.
మల్చందిరిలో హెవీ క్వాలిటీ అండి. ఇందులో మీకు రెండు వేల ఎనిమిది వందలు అలా అమ్ముతారండి.
అవును.
మీకు అదే ఐటమ్ మన ఈ కంపెనీ నమో కంపెనీ అంటే అంత బ్రాండెడ్ క్వాలిటీ అండి. నమో అంటే ఆ కంపెనీ ఐటమ్ మీకు హోల్సేల్ ఇస్తున్నారు.
ఉమ్,
రిటైల్ షాప్ కౌంటర్లోకి వెళ్తే మీకు ఒకటి రెండు వేల ఎనిమిది దాకా అమ్ముతారు, మీకు హోల్సేల్ రేట్ ఇస్తున్నారు. ఇది పట్టు వెరైటీ అండి.
ఉమ్.
ఇది కూడా పార్టీ వేర్ ఐటమ్ అండి.
అబ్బా,
ఇది లేటెస్ట్ క్లాత్ అండి.
ఇవి కూడా చాలా బాగున్నాయి. ఆ,
ఇప్పుడు ఈ ఐటమ్ లేటెస్ట్ క్లాత్ అండి, క్రష్లో వస్తుంది.
ఉమ్.
పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. వర్క్ అంతా హ్యాండ్ కూడా వర్క్ వస్తుంది, నెక్ వర్క్ అండి.
వర్క్ వచ్చింది. అవును.
దీనికి లైనింగ్ రాదండి, టాప్ లైనింగ్ వేయరు, కానీ క్లాత్ చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఇది బాటమ్ అండి. దుపట్టా ఇదిగోండి, దుపట్టా కూడా హైలైట్ ఉంటుంది.
ఉమ్,
ఇందులో కలర్ చార్ట్ ఇదిగోండి. ఇలా వాడుకున్నా బాగుంటాయండి, సూపర్ ఐటమ్.
ఉమ్,
అంతా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి. మళ్ళీ ఇది వరకు కాంట్రాస్ట్ వాడే వరకు మళ్ళీ ఫ్యాషన్ ఈ సంవత్సరం కాంట్రాస్ట్ ఫ్యాషన్ అండి.
ఉమ్,
ఇందులో ఎల్లో, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయండి.
ఉమ్. L, XL, double XL ఉంటాయి.
double XL మనకి ఎలా కట్టలేక తీసేసుకోండి, ఇలా కట్టలేక తీసేసుకుంటే మీకు ఏడు వందల యాభై రూపాయలు పడతాయి.
ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై రూపాయలు పడుతుందమ్మా, హెవీ క్వాలిటీ
ఇవన్నీ తీసుకుంటేనే ఆ ప్రైస్కి అయితే వస్తాయండి.
వస్తాయి. ఏదైనా సరే డజన్ తీసుకోవాలి, ఆరు కానీ కట్టకు ఆరేసి ఉంటాయి. ఎల్లో, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్
ఉమ్, ఉమ్,
ఉంటాయమ్మా. క్యాట్లాగ్ అలా తీసేసుకోవాలి, క్యాట్లాగ్ అంతా తీసుకున్నా నా రేట్ పడతాయి.
ఉమ్.
ఎల్లో, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్
ఈ బ్యాగ్ మొత్తం ఇలా తీసుకుంటేనే ఈ ప్రైస్ పడుతుంది.
తీసుకుంటేనే మనకు ఆ రేట్ పడతాయి.
ఉమ్,
లేటెస్ట్ ఐటమ్ అండి ఇది.
ఉమ్,
చందేరి అండి.
ఉమ్,
మల్చందేరిలో వర్క్ చూడండి, ఐటమ్ చూడండి, హ్యాండ్ వర్క్ విత్ లైనింగ్ అండి.
ఉమ్, అవును.
టాప్
ఫ్రంట్ హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది అదిగో.
హ్యాండ్ వర్క్ అండి,
హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి.
ఉమ్,
మల్చందేరిలో ఇది ఇది మల్చందేరిలో హెవీ క్వాలిటీ అండి, విత్ లైనింగ్ అండి.
ఉమ్,
ఐటమ్ సూపర్ ఉంటుందండి.
ఉమ్,
మన దుపట్టా దీనికి హైలైట్ అండి, మెయిన్ దుపట్టా హైలైట్ అండి.
ఉమ్,
దుపట్టా అంతా కూడా స్మాల్ వర్క్ వస్తుంది, పెద్దది వస్తుంది దుపట్టా.
ఉమ్,
దుపట్టా కూడా చాలా బాగుంటుందండి, పెద్దది వస్తుంది.
ఉమ్,
నాలుగు ఉంటాయండి, నాలుగు తీసేసుకోవాలి.
ఉమ్.
నాలుగు తీసుకుంటే మనకి వెయ్యి ఎనభై ఐదు రూపాయలు పడుతుంది.
వెయ్యి ఎనభై ఐదు.
వెయ్యి ఎనభై ఐదు. మీరు పద్దెనిమిది వందలు అమ్ముకున్నా పర్లేదండి ఐటమ్, అంత మంచి ఐటమ్.
ఉమ్.
హోల్సేల్ రేటు మనకి వెయ్యి ఎనభై ఐదు.
పెద్ద పెద్ద షోరూముల్లో పద్దెనిమిది వందలు అలా ఉంటాయా సార్?
షోరూంలో అయితే రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఎనిమిది వందలు అమ్ముతారండి. అమ్మి వాళ్ళు ఏమంటారంటే రెండు వేల ఎనిమిది వందలు చెప్పి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటారు.
ఉమ్, ఉమ్, అంటారు.
మనం అలా కాకుండా హోల్సేల్ రేట్ ఇచ్చేస్తున్నాం మీకు.
ఉమ్. ఈ నాలుగు తీసుకుంటేనే వెయ్యి ఎనభై ఐదు రూపాయలు.
నాలుగు తీసుకుంటే మనకి ఆ రేటు పడతాయి వెయ్యి ఎనభై ఐదు అండి. ఇప్పుడు అంతా లేటెస్ట్ ట్రెండింగ్ అండి ఇది
ఉమ్,
ఐటమ్.
ఉమ్,
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ అండి, పిల్లలకి పెద్దలకి అందరికీ ఇది బాగా ఈ సంవత్సరం ఫ్యాషన్ ఇదే.
ఉమ్,
ప్లాజో సెట్ ఇలా వస్తుందండి ఐటమ్.
ఉమ్.
ఇది బాటమ్ అండి, చున్నీ అండి ఇది. చున్నీ కూడా మీకు బెల్ట్ ఇచ్చారు, ఎందుకంటే ఇది మెల్ల వేసుకోవడానికి ఎలా బెల్ట్ ఎలా వేసుకోవడానికి.
అవును. ఉమ్,
ప్లస్ బాటమ్ కూడా మీకు full palazzo with lining,
okay.
with lining full free size అండి.
ఉమ్.
ఇప్పుడంతా కూడా పిల్లలంతా ఇదే సంవత్సరం ఈ సంవత్సరం అంతా ఇదే కనబడుతుంది అందరి దగ్గర కూడా.
అవును. అవును.
డిఫరెంట్ ఐటమ్ అండి ఇది. మనకి ఎలా కట్టకి నాలుగేసి ఉంటాయండి. నాలుగు తీసుకుంటే మనకి తొమ్మిది వందలు పడతాయి.
తొమ్మిది వందలు.
తొమ్మిది. ఇది ఇప్పుడు లేటెస్ట్ క్లాత్ అండి.
ఉమ్.
ఇది మనకి లాస్ట్ ఇయర్ అంతా శారీస్ వచ్చినాయి కదండి, ఇవి ఇంప్రూవ్ చేశారండి క్లాత్, చాలా బాగుంటుందండి ఇది.
అవును సార్. ఉమ్,
విత్ లైనింగ్స్ కూడా చాలా బాగుంటాయి. లైనింగ్స్ లాంగ్ ఫ్రాక్ అండి,
ఉమ్, ఉమ్.
మంచి క్వాలిటీ.
ఈ షాప్ లో క్వాలిటీ సూపర్ అండి. మనం ఫస్ట్ క్వాలిటీ చూసుకోవాలి.
ఇదిగోండి చున్నీ, ఇదిగోండి చున్నీ కూడా రెండున్నర మీటర్లు వస్తాయి, రెండు మీటర్ల పైన ఉంటుందండి చున్నీ కూడా,
ఉమ్, ఉమ్. రెండు మీటర్ల పైన ఉంటుంది. అవును. చున్నీ కూడా ఇటు అటు వర్క్ అయితే వచ్చింది, హెవీ వర్క్.
రెండు పావు చున్నీ కూడా హెవీ వర్క్ మంచి గ్రాండ్ లుక్ వస్తుంది పైరు, సూపర్ ఉంటుందండి ఐటమ్. ఇది ఎల్ సైజ్ అండి, ఎల్ సైజే మీకు ఇంత పెద్ద వచ్చింది చూడండి, మంచి క్వాలిటీ మంచి వెరైటీ.
L size. అవును.
అదిగోండి ఇందులో ఎక్స్ఎల్ ఎల్ డబుల్ ఎక్స్ఎల్ కలిపి ఉంటాయి, కాంబో ప్యాక్ ఇది.
ఉమ్,
కలర్స్ ఎలా వస్తాయి,
ఎంత పడుతుంది సార్?
ఇది మనకి ఎలా కట్ట తీసేసుకుంటే అండి మూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. పదమూడు వందల ఇరవై పదమూడు వందల ఇరవై కట్ట తీసుకోవాలండి.
పదమూడు వందల ఇరవై.
ఏదైనా సరే కట్టలే విడిగా
ఉమ్. మనం ఇలాగా ఈ నాలుగు తీసుకుంటేనే పదమూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది.
ఎనిమిది పీసులు వస్తాయి. ఎనిమిది
ఉమ్. ఎనిమిది వస్తాయి.
ఎనిమిది వస్తాయి
ఎనిమిది తీసుకుంటేనే పదమూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది.
మనకి పదమూడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. లేటెస్ట్ ఐటమ్ అండి. ప్లాజోలో ఇదో టైప్ అండి
ఉమ్.
వస్తుంది ఐటమ్. పిల్లలకి అన్ని మంచి ట్రెండింగ్ ఐటమ్ అండి. అన్నీ కూడా బాగా కొంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు పార్టీ వేర్ వేసుకోవచ్చండి.
అవును.
ఎంత party wear item, hand work అండి.
ఉమ్. ఇవే పెద్ద పెద్ద షోరూముల్లో చాలా ప్రైస్ లో చెప్తారండి.
ఐదు వేలు నాలుగు ఐదు వందలు అలా చెప్తారు.
అలా చెప్తారు.
బాటమ్ ఇలా వస్తుంది
మనది పూర్తిగా హోల్సేల్ షాప్ కాబట్టి ఈ ప్రైజులకి అయితే వస్తున్నాయి నిజంగాను.
మీకు ఈ రేటుకి వస్తుంది.
ముందు క్వాలిటీ కూడా ఈ షాప్ లో చాలా బాగుంటాయండి.
చున్నీ కూడా చాలా బాగుంటుందండి.
ఉమ్.
మెయిన్ దీనికి చున్నీ హైలైట్ కాదు, బాటము టాపు
ఉమ్. టాపు ఈ రెండు హైలైట్.
ఈ రెండు హైలైట్. చున్నీ సైడ్ చున్నీ అలా ఇస్తారు సింపుల్గా ఉండేలాగా.
ఉమ్. అవును. ఎంత పడుతుంది సార్?
ఇది మనకు వచ్చి వెయ్యి అరవై పడుతుంది.
వెయ్యి అరవై. చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి.
ఎంత గ్రాండ్ లుక్ ఉంది చూడండి ఐటమ్.
అవును.
బాటమ్ కూడా ఫుల్ కల్లేయండి, చాలా బాగుంటుంది.
ఉమ్. అవును.
ఏదైనా సరే ఇలా కట్టలేక తీసుకోవాలండి. ఈ రేట్లు మీకు ఏది కావాలన్నా సరే కట్టలే తీసుకోవాలి.
అవును.
ఇందులో ఇందులో ఎల్లో ఎక్సెల్ వస్తాయండి.
కట్టలాగా తీసుకుంటేనే మీకు ఉమ్.
ఎల్లో ఎక్సెల్ కట్టలు తీసుకోవాలి. అలా నాలుగు నాలుగు పీసులు తీసుకుంటేనే మీకు ఆ రేట్ పడతాయండి.
ఉమ్.
మిర్చిలో హెవీ క్వాలిటీ అండి. ఈ సంవత్సరం ఇది ట్రెండింగ్ విత్ పావడ సెట్ అండి.
ఉమ్.
ఇది విత్ లైనింగ్తో సహా వస్తుంది.
ఉమ్.
ఐటమ్ చూడండి ఎంత బాగుంటుంది.
చాలా బాగుంది. పికాక్ డిజైన్ వచ్చింది చూడండి. ఇదంతా thread work.
thread Work super ఉంటుంది.
చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ పీస్ అండి.
ఉమ్.
ఇది చున్నీ అండి.
ఉమ్. బ్లౌజ్ కూడా వర్క్ చూపించండి సార్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా వర్క్ అండి. జిమ్మిచ్చి మీద హెవీ క్వాలిటీ అండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు లేటెస్ట్ అండి క్లాత్.
ఉమ్.
దుపట్టా
ఉమ్.
పరికిణి సెట్లు అంటే చాలా బాగుంటాయి. దుపట్టా కూడా రెండున్నర మీటర్లు ఉంటుందండి. మేము దుపట్టా మేము సెపరేట్గా పెద్ద సైజ్ కావాలని చెప్పామండి, తయారు చేసారు వాళ్ళు.
ఉమ్.
పన్నా కూడా పెద్దదండి, సైజు కూడా పెద్దదండి.
ఉమ్.
వాణి ఐటెం కూడా సూపర్ లుక్ వస్తుంది, మంచి రిచ్ లుక్.
చాలా బాగుంది.
మీకు బయట మీకు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు అమ్ముతారు.
నాలుగు వేలు అలా చెప్తారు షోరూమ్ వాళ్ళు.
మనకి హోల్సేల్ రేట్ పడుతుంది.
అవును. ఎంత పడుతుంది సార్?
ఇది మనకు వచ్చి పదహారు వందల ఇరవై రూపాయలు పడుతుంది.
పదహారు వందల ఇరవై.
ఇరవై రూపాయలు.
సార్ ఇందులో కలర్స్ ఉన్నాయి కదా?
ఫుల్ కలర్స్ ఉంటాయండి ఇందులో.
ఉమ్.
ఇందులోనే మోడల్స్ కూడా మారిపోతాయండి. ఇదిగోండి ఇదొక మోడల్
ఉమ్.
ఫోటో పెట్టండి.
ఉమ్.
ఇది ఫోన్ వేసుకో. ఇందులో ఇదిగోండి ఇదొక కలర్.
మీరు ఉమ్.
ఇందులో కలర్స్ నాలుగు ఉంటారా ఐదు ఉన్నారా? హెవీ వర్క్ అండి ఇదంతా కూడా.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి పదహారు వందల ఇరవై రూపాయలు పడతాయి. ఈ పట్టు పరికిణి సెట్
చూడండి ఎంత బాగుందో. మనం స్టిచ్చింగ్ చేయించుకుంటేనే
సూపర్ ఉంటుంది. బోల్ట్ రేట్ అవుతుంది.
ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ వరకు స్టిచ్చింగ్ కే తీసుకుంటారండి. స్టిచ్చింగ్ చేసి ఎంతకు వస్తుంది సార్ ఇది?
ఈ పరికిణి జాకెట్ మనకు వచ్చి మూడు వందల ఇరవై రూపాయలు.
పదమూడు వందల ఇరవై రూపాయలకి వస్తుందండి.
చున్నీ ఇగోండి, చున్నీ కూడా చూడండి చాలా బాగుంటుంది.
ఉమ్. చాలా బాగుంది.
చున్నీలు కూడా పెద్దవి ఉంటాయి.
ఉమ్.
బ్లౌజ్ ఎలా వచ్చింది సార్?
బ్లౌజ్ కూడా బాగుంటుంది. దీని బ్లౌజ్ ఎదురు దీంట్లో లేదు. ఇది బ్లౌజ్ అమ్మా.
ఉమ్.
బ్లౌజ్ కూడా మనకి పెద్ద పన్న వస్తుంది, బాగుంటుంది. ఎలా కావాలో అలా కుట్టించుకోవచ్చు. ఇది లైనింగ్, లైనింగ్తో సహా మనకి పర్కింగ్ సెట్.
అవును. ఉమ్.
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి.
ఉమ్.
అంత క్రీమ్ బేస్ మీద వస్తాయండి.
ఉమ్.
ఈ దుప్పట్టా కలర్స్ ఆపోజిట్ మ్యాచింగ్ ఇస్తాడు ఇలాగా ఉంటాయండి. సూపర్ అండి. రేటు కూడా చాలా బాగుందండి, పదమూడు వందల ఇరవై రూపాయలు. ఇవి కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇప్పుడు కాటన్ డ్రెస్ మెటీరియల్ ఎవరి దగ్గర ఉండట్లేదు, మనం పెట్టాము.
ఉమ్.
మంచి క్వాలిటీ అండి, నెంబర్ వన్ కాటన్ అండి.
ఉమ్.
ఇలా కట్ తీసుకోవాలి. ఆ క్వాలిటీ వచ్చి మనకి ఎనిమిది వందల ముప్పై రూపాయలు పడుతుంది ఇలా కట్ తీసుకుంటే.
ఉమ్.
ఇంకా అందులోనే ఇది ఒక రకం అండి, ఇది కాటనే, కలంకారీ కాటనే, నాలుగు వందల యాభై రూపాయలు పడతాయి.
ఉమ్. ఓ, నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై అలా కట్టలు తీసుకోవాలండి ఆ రేటు.
ఇవి కూడా కట్ట తీసుకుంటేనే ఈ రేటుకి అయితే వస్తాయి. ఉమ్.
ఇంకోండి ఇది ఇది కూడా నాలుగు వందల యాభై రూపాయలు, అదొక రకం.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు రాజస్థాన్ ప్రింట్ అండి డ్రెస్ మెటీరియల్. ఇది కూడా మెటీరియల్ చాలా మంది లేవు లేవని అనుకుంటున్నారు, మన దగ్గర పెట్టాం.
ఉమ్. ఉమ్.
మంచి క్వాలిటీ అండి అండి డ్రెస్ మెటీరియల్ క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందో. హెవీ రేయాన్ మీద వస్తుందండి. రాజస్థానీ అండి విత్ దుపట్టా.
ఉమ్.
ఇదిగోండి డ్రెస్ మెటీరియల్ అండి, ఇది
ఉమ్.
మంచి క్వాలిటీ అండి. మనకి ఐదు వందల ముప్పై రూపాయలు పడతాయండి. ఇలాగా కట్టకి నాలుగు ఉంటాయి, నాలుగు తీసుకోలేదు.
బా, ఎక్సలెంట్ గా ఉంది అసలు.
బాటమ్ టాప్ చున్నీ క్లాత్ అండి, ఇది మెటీరియలే రేయాన్ క్లాత్ మీద.
ఉమ్. ఉమ్. ఎవ్వరు మిస్ చేసుకోకండి, చాలా బాగుందండి క్లాత్ కూడా చూడండి.
అలా నా మూడు రంగులు వస్తాయండి మనకి.
ఉమ్.
అలా కట్ట తీసేసుకుంటే ఇలా నాలుగు రంగులు వస్తాయండి. కట్ట తీసేసుకుంటే ఐదు ముప్పై.
ఐదు వందల ముప్పై రూపాయలు.
చైనా కంపెనీ అండి డ్రెస్సులు చాలా బాగుంటాయండి.
ఉమ్.
ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్ అంతా కూడా మంచి క్వాలిటీ రకాలండి.
అబ్బా, ఎంత బాగుందో చూడండి అసలు.
ఇందులో ఎల్ వస్తాయండి, ఎక్స్ఎల్ వస్తాయండి, డబుల్ ఎక్స్ఎల్ వస్తాయండి, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తాయండి.
ఆ.
ఆల్ సైజెస్ దొరుకుతాయి మా దగ్గర.
ఉమ్.
ఇందులో మా దగ్గర స్టార్టింగ్ వెయ్యి రూపాయలు అండి. వెయ్యి రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల దాకా ఉన్నాయండి.
వెయ్యి రూపాయల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయి.
రెండు వేల ఐదు వందల దాకా ఉన్నాయండి. ఇందులో స్టార్టింగ్ వెయ్యి రూపాయలు.
ఉమ్, నెక్ దగ్గర చూడండి భలే వచ్చింది.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి.
ఉమ్.
హ్యాండ్ వర్క్ మంచి క్వాలిటీ అండి.
చాలా మంచి క్వాలిటీ అండి బాబు.
అంటే దీనికి ఏంటంటే ప్యాంటు దుపట్టా హైలైట్ చేయరు, టాప్ మాత్రం బాగా హైలైట్ చేస్తారు.
అవును. ఉమ్.
సూపర్ ఉంటుందండి. ఇందులో మంచి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఉమ్.
ఏదైనా సరే ఇలా తీసేసుకుంటేనే మనకి హోల్సేల్ రేట్లు అండి ఇవన్నీ కూడా.
ఉమ్, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల లోపు వరకు ఉన్నాయి.
రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు దాకా ఉంటాయండి.
రెండు వేల ఐదు వందలు.
ఏదైనా మినిమం ఆరు పీసులు పన్నెండు పీసులు తీసుకోవాలి.